పులి దర్జాగా అడవిలో తిరుగుతూ ఉంటే అన్ని జంతువులు ఈ నక్క ఈ పక్క భయంతో పారిపోతూ ఉండేవి. అది చూసి ఓ నక్క చాలా కుళ్ళుకునేది. అన్ని జంతువులు పులికి భయపడతాయి. దీనికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే కారణం పులి చారలే అయి ఉంటాయని అనుకుంది. అనుకున్నది తడవుగా ఒక కంసలాడి దగ్గరికి వెళ్ళి అలా పులిలా చారలు పెట్టమని అడిగింది. అతను బాగా ఇనుపకడ్డి కాల్చి వాత పెట్టాడు. ఒక వాత పెట్టేసరికి భరించలేక కేకలు పెట్టి చారలు కావాలి కానీ నొప్పి కాదు, ఇంకేదైనా చెయ్యి అంది నక్క. అయితే రంగులు పులియించుకో అన్నాడు కంసలోడు. రంగులు వేసేవాడి దగ్గరికి వెళ్ళి రంగులు పులవమని అడిగింది. అతను తను అడిగినట్టే రంగులద్దాడు. ఆ రంగులు చూసుకుని మురిసిపోయింది నక్క. వెంటనే అడవిలోకి వెళ్ళి పులి లాగా గాండ్రించబోయింది. ఒక ఊల పెట్టింది. ఈ ఊళ్ళో ఈ ఊల విని పారిపోతున్న జంతువులు కూడా దాని చుట్టూరా తిరుగుతూ ఆశ్చర్యంగా చూశాయి. ఇంతలో వానపడి నక్క తనపై అద్దించుకున్న చారలన్నీ నీళ్ళలో కలిసి చెరిగిపోయాయి. అది చూసి ఉన్న చిన్న చిన్న జంతువులు కూడా నక్కని వెక్కిరించడం మొదలుపెట్టాయి. ఒకళ్ళ ఒకళ్ళను చూసి తీరు మార్చుకోవడం కాదు, నక్కని ఈరోజు బాగా కలిసి వచ్చింది.